అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే Neeraja గారి గురించి. అమ్మ మాట ఛానల్ విని నేను కూడా వర్క్ ఫ్రమ్ హోమ్లో డబ్బులు పెట్టానమ్మా, 50,000 రూపాయలు పోయినాయి, దీనికి పరిష్కారం కావాలి, ప్లీజ్ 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 అని అడుగుతున్నారు. డబ్బులు పోతే ఎవరికైనా బాధే కదండి. ఊరికే ఎక్కడో టమాటాలు 20 రూపాయలు పెట్టుకొని ఇంకో చోట 10 రూపాయలకి అమ్ముతుంటే ఎంత ఫీల్ అవుతామో, అలాంటిది ఆన్లైన్లో ఇంట్లో ఉండి ఉద్యోగాలు చేయొచ్చు, నేను గ్యారంటీ, నాది బాధ్యత, మీరు కట్టుకోండి అమ్మా, ఇంట్లో ఉండి డబ్బులు తెచ్చుకోండి అమ్మా, బాగుపడండి అమ్మా అని చెప్పారు. సర్లే పాప మా అమ్మ చెప్తుంది అంత పెద్ద ఆవిడని వీని కట్టారు Neeraja గారు, డబ్బులు పోయినాయట. ఇప్పుడు అడుగుతున్నారు మన సలహా. మీరందరూ కూడా ఆవిడకి బలంగా ఉండి వెనకాలండి సపోర్ట్గా ఉండి కామెంట్ల రూపంలో ఆవిడ ఏం చేయాలో కామెంట్లు పెట్టండి. రెండోది, అమ్మకి చాలామంది పలుకుబడి ఉంది, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు పలుకుబడి ఉంది, దగ్గరుండి భీమవరంలో ఆవిడ ఉంటారు, ఆవిడ ఇంటికి వెళ్ళి ఒకసారి కలవండి, ఆవిడ దగ్గరికి చాలామంది ఫాలోవర్స్ వెళ్తూ ఉంటారు కనుక ఆవిడ దగ్గరికి వెళ్ళి కలిస్తే ఇంకా బాగుంటుంది, ఏదైనా న్యాయం చేయొచ్చు. ఎందుకంటే సపరేట్ టీము, ఆవిడ సపరేట్ జడ్జిలు, లాయర్లు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లతో ఒక టీం తయారు చేశాను. ఎవరికి అన్యాయం జరిగినా ఈ టీము ఉచితంగా పనిచేస్తుంది అని చెప్పి ఆవిడ ఒక రోజు ఒక వీడియో చేశారు. దాని తర్వాత ఆవిడ చాలాసార్లు ఎవరైనా ఇట్లా పేదవాళ్ళకి కానీ, ఏదైనా కేసులు వేసుకోలేని వాళ్ళకి కానీ ఈ టీం పనిచేస్తుందమ్మా, ఇది ఒకటి స్టార్ట్ చేసాం మేము అని చెప్పి చెప్పారు. వీడియో నేను విన్నాను, అది ఆ వీడియో చూసాను నేను. అంటే ఈవిడ గురించి, అమ్మ మాట ఛానల్ గురించి టాపిక్ జరుగుతున్నప్పుడు కనుక అమ్మ ఆవిడ కొంచెం డబ్బులు ఇప్పించండి అమ్మ, బాధపడుతున్నారు. ఇంకోటి కొంతమందికి ఇచ్చారని కూడా తెలిసింది కదా, ఆవిడకి అంత ప్రోటోకాల్తో కాశీ దాకా వెళ్తేనే అంత భారీగా బందోబస్తులు పెట్టి తీసుకెళ్ళి అంత డిఐజీలు, డిఎస్పీలు, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు, ఎస్పీలతో పరిచయాలు ఉన్న ఆవిడ ఆ కంపెనీ వాడు ఎవడో చూసి వాడిని తోలు తీయించేసి శుభ్రంగా వీళ్ళందరికీ డబ్బులు ఇప్పించే ఏర్పాట్లు చేస్తారని అనుకుంటున్నాను. ఇంకోటి కూడా చెప్పాలమ్మా, ఎవరికైనా కానీ మొన్న కూడా నేను ఒక వీడియో చేసి గుడి గురించి, దాంట్లో నష్టపోయేది ఏం లేదు, దాంట్లో నేను ఒకటి చెప్పా, 1000 రూపాయలు చలన కట్టుకుంటే మీకు అక్కడ కళ్యాణం చేయిస్తారన్నా. నా మాట విని అక్కడ ఎవరైనా 1000 రూపాయలు చలన కట్టుకున్న తర్వాత వాళ్ళ కోరికలు ఏమైనా తీరకపోతే మళ్ళీ అదేమైనా ఇబ్బంది అవుతుందేమో వెంటనే దాన్ని డిలీట్ చేయడం జరిగింది. అందుకని అందరూ Neeraja గారికి ధైర్యం కోసం ఎలా ఆవిడ కలవాలో, ఆవిడని ఎలా ఈ సమస్యలోంచి బయటపడాలో పరిష్కారాలు చెప్తారని ఆశించి ఈ వీడియో చేస్తున్నాను. Neeraja గారు మీరు ధైర్యంగా ఉండండి, మీ డబ్బులు ఎక్కడికి పోవు, ఖచ్చితంగా తిరిగి వస్తాయి. అర్థమైందా? అమ్మ కూడా కాశీకి వెళ్ళి ఆవిడ బాధలు ఆవిడ కష్టాలు తీరాలని చెప్పి ఎలా దండం పెట్టుకుందో, ఆవిడ కష్టాలు తీరాలంటే ఆటోమేటిక్గా మీ అందరి డబ్బులు వెనక్కి వస్తాయని నా ఉద్దేశం. ఎందుకంటే ఆవిడ కష్టం ఎలా తీరుతుంది అంటే మీ అందరికి డబ్బులు ఇప్పించినంతగా తీరేది. డబ్బులు ఇప్పించినంతకాలం అందరూ వెంబడపడుతూ ఉంటాం కదా, డబ్బులు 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 అని. అవి తీరటానికి కాశీ విశ్వేశ్వరుడికి దండం పెట్టుకొచ్చారు కాబట్టి Neeraja గారు మీ సమస్య కూడా పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాను. మీ అందరూ ఆవిడ వెనకాల నిలబడతారని కోరుకుంటున్నాను. ఓకేనా?